సుప్రీంకోర్టుని ఆశ్రయించాం, సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తుంది, ఇక మాకు ఏమీ భయం లేదు, మమ్మల్ని ఎవడేమి చేయలేడని చెప్పి లిక్కర్ స్కామ్ విషయంలో ధనంజయ రెడ్డి, కృష్ణంరెడ్డి, అలాగే గోవిందప్ప వీళ్ళు ముగ్గురు సిట్ విచారణకు ఆదేశాలు జారీ చేసినా వాళ్ళు ఆ సిట్ విచారణకు రాకుండా అలా అలా ఎంజాయ్ చేస్తూ తిరిగారు. ఎన్నిసార్లు సిట్ విచారణకు రమ్మన్నా వాళ్ళు రాల. ఎందుకంటే సుప్రీంకోర్టు పర్మిషన్ ఇస్తుంది మాకు రా, ఇంకా అలా సుప్రీంకోర్టు తీర్పు కూడా ఏం వెల్లడించలే. ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నారు, మాకు ఈ సిట్ విచారణ నుంచి మమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతున్నారు, మాకు కొద్దిగా అండగా ఉండనట్టు సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకున్నారు. ఇంకా సుప్రీంకోర్టు నుండి ఎటువంటి విధానం, ఎటువంటి తీర్పు బయటకు రాల. వీళ్ళు ఇంతలోకే హడావుడి చేయడం మొదలుపెట్టారు. కట్ చేస్తే ఈరోజు ఏమైంది, సిట్ విచారణకి ఎలాగోటి వెళ్ళారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చేస్తుందిలే బెయిలు ఖచ్చితంగా అని చెప్పన్నట్టు వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ముగ్గురు ఈరోజు సిట్ విచారణకి వెళ్ళారు. సిట్ విచారణకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు కొండ బద్దలు కొట్టినట్టు ఒక విషయం వెలుగులోకి తీసుకొచ్చింది. సుప్రీంకోర్టు ఉన్న పలంగా చేసింది ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్ విషయంలో ఫైనల్ స్టేజ్కి వచ్చింది విచారణలన్నీ, ఇలాంటి టైంలో ముందస్తు బెయిల్ మేము ఇవ్వలేమంటూ వీళ్ళు పెట్టుకున్నటువంటి అప్పీల్ని మొత్తం సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఇప్పుడు వీళ్ళు మొహాలు చూడాలి. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డికి గుండెల్లో వణుకు పుట్టే వార్త, వైఎస్ఆర్సీపీ పార్టీలో అల్ల కళ్ళలో కొండ బద్దలు కొట్టే వార్త ఒకటి, వీళ్ళు లోనికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ బయటకు వస్తారని చెప్పి వీళ్ళ మొఖాల్లో అదొక ఆందోళన. మొత్తానికి సిట్టు విచారణలో ఒళ్ళు గగురు పొడిచే నిజాలు బయటపడ్డాయి. కొన్ని కొన్ని ప్రశ్నల వర్షం కురుస్తుంటే వాళ్ళు కొన్ని విషయాలు కూడా బయ ఆన్సర్ చెప్పకుండా దాటేస్తున్నట్టు కూడా కొన్ని విషయాలు ఉన్నాయి. సో మొత్తానికి సుప్రీంకోర్టు ఏం చేసిందంటే వీళ్ళ మీద ఎంక్వైరీ ఇంకా కంటిన్యూ చేసుకోండి, ప్రస్తుతం ఇలాంటి తరుణంలో బెయిల్ మంజూరు చేయడం కరెక్ట్ కాదు, సిట్ విచారణ ఫైనల్ స్టేజ్కి వచ్చింది, సో కాస్త విచారణ వేగవంతం చేసుకోండి అని చెప్పి చక్కగా చెప్పింది. ఈ మధ్యలో ఈడీ కూడా రంగంలో దిగడానికి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ధనంజయ రెడ్డి, కృష్ణారెడ్డి, గోవిందప్ప వీళ్ళు ఈ లిక్కర్ స్కామ్ల విషయంలో పాత్రదారులు, సూత్రధారులు. వీళ్ళని విచారణ చేసినటువంటి పద్ధతి ఏంటంటే సొంత మద్యం తయారీ. ఒక పక్కన యాభై రూపాయలు దొరికేటువంటి చీప్ లిక్కర్ బాటిల్ని వంద, నూట యాభై, రెండు వందలు మీకు నచ్చిన రేట్లతో అమ్మేశారు. ఓకే రైటు, అమ్మేరు. ఈ డబ్బంతా ఏమైంది? ఎందుకంటే ఇక్కడ మద్యం అంతా గవర్నమెంటే హ్యాండిల్ చేస్తూ ఉంది. ఇక్కడ ప్రైవేట్ సెక్టర్కి ఎవరికి ఏమి ఇవ్వాల, మొత్తం గవర్నమెంటే హ్యాండ్ ఓవర్ చేస్తుంది. ఎవరెవరు చేతులు మారుతుంది, ఎక్కడున్న డబ్బు గవర్నమెంట్కి ఎలా వెళ్తుంది? గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కదా ముఖ్యమంత్రిగా, మరి ఆ జగన్మోహన్ రెడ్డికి ఎలా ట్రాన్స్ఫర్ అవుతా ఉన్నాయి ఏంటని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూపీలాగారు. కొంత అమౌంట్ విదేశాలలో బెనామీల పేరుతో వెళ్ళినట్టు కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సో దీని మీద ప్రతి దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఇందులో వీళ్ళని గట్టిగా నొక్కి ఆరాధీసేపాటికి పెద్ద తిమింగలం దొరికే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా తిమింగలం ఏదైనా సరే ఖచ్చితంగా పడబోతా ఉంది వల్ల.
అయితే ప్రస్తుతం ఈ ధనంజయ రెడ్డికి అలాగే అరెస్ట్ వారెంట్ రావడం, కృష్ణారెడ్డిని కూడా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేయడం, ఇవన్నీ జరిగినాయి, చకచకా జరిగిపోయినాయి. ఈ రోజున అడావుడు కూడా మీరు చూశారు, ఆ జైలు ఆ సరౌండింగ్లో అరెస్ట్ చేయబోతున్నారని చెప్పి రకరకాల కాస్త అడావుడు చేయడం కూడా కొన్ని దృశ్యాలు మనం చూసాం. సో ఒకసారి వాస్తవాలు తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారు? లిక్కర్ విపరీతంగా పెరిగిపోయింది, ఈ మద్యం ఏర్లై పారిపోతుంది, ఈ మద్యాన్ని అంతటిని మొత్తం మాఫీ చేసేస్తా, మద్యం లేకుండా చేస్తా, ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మద్యాన్ని ఏర్లై పారేలే చేశాడు. దశల వారీగా మద్యం తగ్గిస్తానని చెప్పి ఇక్కడ జరిగినటువంటి ట్రిక్ ఒకటిసారి బాగా అబ్జర్వేషన్ చేయండి. ప్రతి ఊర్లో ఒక వైన్ షాప్ ఉందనుకోండి, ప్రతి ఊర్లో ఒక వైన్ షాప్ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఫస్ట్ రావడం రావడం మొత్తం వైన్ షాపులన్నీ మూసాడు. ఇప్పుడు ఏం చేశాడు తెలివిగా, ఒకటే రెండు మూడు ఒక మూడు ఊర్లకు సంబంధించి నాలుగో ఊర్లో వైన్ షాప్ పెట్టేవాడు. ఈ మూడు ఊర్లో వైన్ షాప్ తీసేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఈ వైన్ షాప్ తీసాడు కదా ఈ మూడు ఊర్లో, ఎక్కడ పది ఊర్లు కూడా సరిపడే వైన్ షాప్ పెద్దగా ఓపెన్ చేసేవాడు అనమాట. అంటే ఈ మూడు ఊర్లు ఇంకొక నాలుగైదు ఊర్లు వచ్చి ఇక్కడ తాగడానికి ఉన్నటువంటి ఫెసిలిటీస్గా ఒక పెద్ద ఏం చేసేవాడు, వైన్ షాప్ని స్టార్ట్ చేసేవాడు. అంటే ఇక్కడ ఈ మూడు ఊర్లు అక్కడ ఒక నాలుగైదు ఊర్లు వచ్చి ఎంత తాగితే అంత తాగడం. ఇక్కడ విషయం ఏంటంటే మద్యానికి పేర్లు ఉండే కాదు, రోజుకు ఒక బ్రాండ్ వచ్చేది, ఒక బ్రాండ్ అంటూ ఉండేది కాదు, రకరకాల పేర్లతో బ్రాండ్లు ఓపెన్ చేయడం. ఎందుకంటే సొంత లిక్కర్ తయారు కదా, రకరకాల పేర్లతో వచ్చేది. ఇక్కడ నెంబర్ అనమాట, రెండు వందలు కావాలా, ఐదు వందలు కావాలా, పన్నెండు వందలు కావాలా, మూడు వేల రూపాయల మద్యం కావాలని చెప్పి ఈ యొక్క రేట్లతో పిలుచుకునేవారు అన్నమాట ముందుని. అంటే ఏ రకంగా ఈ లిక్కర్ దందా నడిచిందో ఒకసారి చూడండి. ఈ రోజున వాళ్ళు మాట్లాడేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, ఎక్కడైనా సరే లిక్కర్ అనేది గవర్నమెంట్లో స్కాములు జరుగుతాయా, ప్రైవేట్ సెక్టార్లో ఉంటే స్కాములు జరుగుతాయి అని చెప్పి వాళ్ళు చక్కగా పెద్ద ప్రశ్న అడిగినట్టు బిల్డప్లు ఇస్తూ ఉన్నారు. ఒకసారి వాస్తవాలు మాట్లాడుకుందాం. గవర్నమెంట్లో స్కాములు జరుగుతాయా, ప్రైవేట్లో స్కాములు జరుగుతాయా? ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ నుండి వచ్చిన డబ్బు అంతా ఎలా వస్తుంది? చక్కగా న్యాయబద్ధంగా గవర్నమెంట్ వస్తుంటే దాన్ని లిక్కర్ స్కామ్ అంటారేంటి అని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి ఒక సూటి ప్రశ్న. ఈరోజు మనం చాలా వార్తలు వింటాం, బాగా అబ్జర్వేషన్ చేయండి. టీవీ ఛానల్స్లో కానీ లేకపోతే రియల్గా కానీ కొన్ని కొన్ని చోట్ల కూడా మనం చూస్తూ ఉంటాం, సినిమాల్లో కూడా చాలా సందర్భాలు మనం చూస్తాం. పలానా ప్రభుత్వ ఉద్యోగి లంచం తీసుకుంటూ దొరికిపోయాడు, సిబిఐ ఈ రోజున పట్టుకుంది, ఇదిగో పలానా చోట అవినీతికి పాల్పడ్డాడు, ఇదిగో పలానా ప్రభుత్వ ఉద్యోగి లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడని చెప్పి బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ మనం వింటూ ఉంటాం. ఎక్కడైనా సరే ప్రైవేట్ ఉద్యోగి లంచం తీసుకుంటూ దొరికిపోయాడు అని చెప్పి ఇలాంటి వార్తలు మనం ఎక్కడైనా అన్నామా?
ఇక్కడ ఏం కనబడతా ఉంది? ప్రభుత్వ ఉద్యోగులు లంచం తీసుకుంటూ దొరికి. ఇప్పుడు బాగా సింపుల్ ఈ లాజిక్ సరిపోదు కదా. ఇప్పుడు లంచం ఎవరు తీసుకుంటున్నారు? అక్కడ ప్రభుత్వం దగ్గరికి వెళ్తున్నట్టే కదా. ఈ లిక్కర్ స్కామ్ దందా అంతా జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఓవర్లోకి వెళ్తున్నట్టే కదా. ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేట్ పరంగా చేశారనుకో, ప్రైవేట్ పరంగా చేస్తే ఇప్పుడు గవర్నమెంట్కి వాళ్ళు ట్యాక్సులు కడతారు, గవర్నమెంట్కి ఇంత అమౌంట్ అని ఇవ్వాలి. ఇక్కడ ఒక సిస్టమేటిక్ లెక్క అనేది కనపడుద్ది. నువ్వు ఎంత అమ్మేవు, నీ చేతికి ఎంత వచ్చింది, ప్రభుత్వానికి ఎంత కట్టేవు, ఎంత మద్యాన్ని కొనుగోలు చేస్తున్నావు, ఎంత నువ్వు అమ్ముతున్నావు అని చెప్పి ప్రైవేట్ పరంగా ఇలాగ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి సొంత మద్యం తయారు కదా, ఆ మద్యం అంతా వైన్ షాపుల్లోకి వెళ్ళడం, ఆ వైన్ షాపుల్లో జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చేవాడు. మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి స్టాఫే ఉండేవారు. దానికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ వేతనాలు వాళ్ళకి పెట్టేవాడు కదా. దాంట్లో గుమస్తాలు అని చెప్పి అవన్నీ రకరకాలు పెట్టేవాడు కదా. ఈ ప్రభుత్వ ఉద్యోగాలను అక్కడ నిర్మించడం, వాళ్ళు కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డి సంబంధించి అక్కడ ఒక సైన్యం ఉంటుంది కదా. ఎంత సిస్టమేటిక్గా చేసేవారంటే అక్కడ రూపాయి కూడా ఇక్కడ ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఏమి పనిచేయవు, హ్యాండ్ క్యాషే. అదేంటి అసలు అబ్బా ఏంటిది అంత సిస్టమేటిక్గా అంటే హ్యాండ్ క్యాష్తో తీసుకుంటాం ఏంటి, ఫోన్పేలు ఎందుకు పనిచేయవు? ఎక్కడ చూసుకున్నా సరే డిజిటల్ మనీ కదా, ఎక్కడ చూసినా ఫోన్పేలు స్కానింగ్ అవుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మద్యం షాపుల్లో రూపాయి అయినా సరే అర్ధ రూపాయి అయినా సరే చేతి నుంచి డబ్బులు ఇవ్వాల్సిందే. అంటే ఏంటి డబ్బులు అంటే ఒక ఒక సిస్టమేటిక్గా ఈ యొక్క లిక్కర్ స్కామ్ని ఎలా దందా నడిపారో చూడండి. ఈ యొక్క డిజిటల్ మనీని ఎందుకు తీసుకోవట్లేదని చెప్పి దాని మీద కూడా ప్రశ్నలు వర్షం కురిపించారు. ఎందుకంటే డిజిటల్ మనీ అయితే దొరికేస్తారు కదా, బాగా అబ్జర్వేషన్ చేయండి. డిజిటల్ మనీ అనుకో నీ అకౌంట్లోకి ఎంత అవుతుంది అంటే పక్కా ఆధారాలు దొరుకుతాయి. ఇక్కడ అలా కాదు కదా, ఇక్కడ రూపాయి వస్తుంది అనుకో దానికి ఆధారం ఏది? నువ్వు అర్ధ రూపాయి ఇచ్చావు, రూపాయి ఇచ్చావు, రెండు రూపాయలు ఇచ్చావో, నువ్వు కాగితం ఇస్తావు, చిల్లర ఇస్తారు, అక్కడితో అయిపోద్ది. అదే డిజిటల్ మనీ అనేపాటికి నువ్వు అక్కడ దొరికేస్తావు. సో ఎంత టాలెంట్ ఉంటే, ఎంత తెలివితేటలు ఉంటే వీళ్ళు మద్యం కొనుగోలు విషయంలో, మద్యం అమ్మే విషయంలో ఇన్ని లక్షల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పి ఇన్ని పక్కా ఎవిడెన్స్తో ఈ రోజున బయట పెడుతున్నారంటే ఒకసారి చూడండి. సిట్ విచారణ వేగవంతమైంది. ఆల్రెడీ కేంద్రం దగ్గరికి రిపోర్ట్ కూడా వెళ్ళింది. ఆల్రెడీ గవర్నర్ గారు అనుమతి కూడా తీసుకోబోతున్నారు. ఎందుకంటే రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేయాలంటే గవర్నర్ గారి అనుమతి తప్పనిసరిగా ఉండాలి. సో ఖచ్చితంగా ఒక సిస్టమేటిక్గా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ సిస్టమేటిక్ ప్రకారంగానే చట్టపరంగా, మెయిన్ గుర్తుపెట్టుకోండి, తప్పుడు సాక్ష్యాధారాలు కాదు, అన్ని చట్టపరంగా తప్పు చేసిన వాడికి శిక్ష పడేలా ఈ రోజున చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు సిట్ విచారణ కూడా చట్టపరంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు విజిలెన్స్ టీము ఇదొకటి ఉంది, తర్వాత ఈడీ వాళ్ళు కూడా రాబోతున్నారు. ఖచ్చితంగా వీటి మీద దృష్టి పెడతారు. ఎంతటి వాడైనా సరే తీగ లాగితే డొంకలు కదులుతూ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు పట్టుపడ్డారు. ప్రధాన పాత్రధారులు, సూత్రధారులు ఎవరో ధనుంజయ రెడ్డి, కృష్ణారెడ్డి, గోవిందప్ప, వీళ్ళు ముగ్గురిని విచారణ చేయగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒకడు వస్తాడు, మిథున్ రెడ్డి ఒకడు వస్తాడు, రకరకాలు బయటకు వస్తారు. వీళ్ళతో పాటు పెద్ద తిమింగలం ఏదైతే అది కూడా బయటపడుద్ది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో లిక్కర్ స్కామ్ విషయంలో ఒక కొలుక్కు రాబోతా ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి వార్తల ప్రకారం అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ అతిపెద్ద లిక్కర్ స్కామ్ అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో ఈ సిట్ విచారణలో ఏం రాబోతుందో వేచి చూడాలి.